హాయ్ అండి, welcome to Maguva Saree Collections. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వీడియోలో వచ్చేసి branded daily wear georgette sarees. ఇది ఫస్ట్ వన్ అండి. మంచి పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ. ఈ టైప్లోనే వచ్చేస్తుంది, వితౌట్ బార్డర్స్తో వచ్చేసింది. మంచి ఫ్లోరల్ ప్రింట్. ఈ ప్రింట్స్లో మనం ఇంతకుముందు చాలా శారీస్ సేల్ చేసాము. మళ్ళీ కూడా మంచి కలర్ చార్ట్ అనేది వచ్చేసింది. చాలా చాలా బాగున్నాయి. త్రీ కలర్స్లో అవైలబుల్గా ఉందండి. ఆల్మోస్ట్ కలర్స్ అయిపోయాయి. పింక్ కలర్ ఉంది అండ్ రెడ్ కలర్ ఉంది, ఆరెంజ్ కలర్, త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. Daily wear branded georgette sarees, మంచి ఫ్లోరల్ ప్రింట్స్, వితౌట్ బార్డర్స్తో వచ్చేసాయి. లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేసుకోవాలన్నా చాలా బాగుంటుంది. అండ్ పళ్ళు బ్లౌజ్ అండి, ఇది ప్లెయిన్ బ్లౌజ్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, బ్యూటిఫుల్ పళ్ళు పార్ట్ ఈ టైప్లో ఇచ్చేసారు. Light weight georgette sarees. And colours చూపెడతాను. Red colour, beautiful reddish red కలర్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ. మంచి బ్రైట్ రెడిష్ అండి. చాలా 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 బాగుంది. ఈ టైప్లో వచ్చేసింది, వితౌట్ బార్డర్స్, వితౌట్ బార్డర్స్తో వచ్చేసింది. లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేసుకున్న, ఆఫీస్ వేర్కి యూజ్ చేసిన చాలా చక్కగా సూట్ అవుతాయండి. చాలా చాలా బాగున్నాయి. అండ్ మనకి లైట్ వెయిట్లో ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే క్వాలిటీ చాలా బాగుంటుంది. రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకి ఐడియా ఉంటుంది. Daily wear branded georgette saree. ఇది బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు ఈ స్టైల్లో ఇచ్చేసారు. 400 free shipping. And మీకు ఏపీ అండ్ తెలంగాణకి సింగిల్ శారీ కూడా కొరియర్ అనేది ఫ్రీ షిప్పింగ్లోనే పంపించేస్తాము. అదర్ స్టేట్ వాళ్ళైతే టూ శారీస్ తీసుకుంటే, మీకు డైలీ వేర్ టూ శారీస్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ శారీ అయితే షిప్పింగ్ ఛార్జెస్ కంపల్సరీ పే చేయాలండి. ఓన్లీ 40 రూపీస్ పే చేస్తే సరిపోతుందండి. మాకు పడడం లేదు, అందుకనే మేము కంపల్సరీ ఛార్జెస్ అనేది తీసుకుంటున్నాను అదర్ స్టేట్ వాళ్ళకి. మిగతా మనకి ఏపీ అండ్ తెలంగాణకి మాత్రం ఫ్రీ షిప్పింగ్లోనే మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఓన్లీ 400 ఫ్రీ షిప్పింగ్లో ఇంత beautiful daily wear branded georgette sarees మీకు మగువ శారీ కలెక్షన్స్లో ఇచ్చేస్తున్నామండి. మీకు నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. Daily wear branded georgette saree. And night live ఉంటుందండి. 9:30కి, 9 టు 9:30 మధ్యలో స్టార్ట్ అవుతుంది. ఓకే అనుకున్న వాళ్ళు మీకు లైవ్లో జాయిన్ కండి. పార్టీ వేర్ ఉంటాయి and daily wear new new collection ఉంటుంది. పార్టీ వేర్ స్టాక్ కూడా ఉంటుంది. చాలా బాగుంటాయి. మంచి రీజనబుల్ కాస్ట్లో వచ్చేస్తాయి. మీకు ఏ శారీ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. అండ్ వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి ప్లీజ్. కాల్స్ చేయకండి, టైం వేస్ట్ అవుతుంది మీకు మాకు.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ వెరైటీ, ఇది బ్లాక్ కలర్ అండి. ప్యూర్ బ్లాక్ పై మంచి ప్రింటింగ్. చాలా చాలా శారీస్ సేల్ చేసాము ఈ ప్యాటర్న్లో, మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. పింక్ కలర్ అనేది వచ్చేసింది. బ్లాక్ పై ప్యూర్ పింక్, మనకి బేబీ పింక్ టైప్లో వచ్చేసింది వితౌట్ బార్డర్స్. ఇది కూడా లాంగ్ ఫ్రాక్స్కి చాలా బాగుంటుంది. దీనిలో కూడా కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూపెడతాను. మంచి పింక్ షేడ్ అండ్ పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి ఈ టైప్. ఇది పళ్ళు part. Light weight georgette sarees, only 400 free shipping. And next one అండి, ఇది వచ్చేసి మనకి లావెండర్ షేడ్, లావెండర్ అండ్ కొంచెం పర్పుల్ మిక్స్డ్ టైప్లో ఉంటుంది. వంగపూ కలర్ ఉంటుంది చూడండి, అది కలర్ చాలా బాగుంటుంది. మంచి ఆన్లైన్లో ట్రెండింగ్లో ఉన్న కలర్ కాంబినేషన్. మీకు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. ప్రైస్ వచ్చేసి 400 ఫ్రీ షిప్పింగ్ వితౌట్ బార్డర్స్తో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీస్. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా ఎక్సలెంట్గా ఉంది కలర్ కాంబినేషన్. అండ్ పళ్ళు, ఈ బ్లౌజ్ సైడే వస్తుందండి పళ్ళు ఈ టైప్. ఇలా మనకి పళ్ళు సైడ్ బ్లౌజ్ వచ్చేది ఉంటే కొంచెం ఒక 1 ఇంచు వరకు మనకి బ్లౌజ్ పార్ట్ అనేది ఎక్కువ వస్తుందండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మెటీరియల్ అనేది కొంచెం పెద్దగా వస్తుంది మనకి బ్లౌజ్ పీస్ అనేది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ వన్, మంచి గ్రీన్ షేడ్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ, బ్లాక్ పై గ్రీన్ కలర్ అండి. Parrot green shade colour combination ఎక్సలెంట్గా ఉంది. ప్యారెట్ గ్రీన్ షేడ్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ వితౌట్ బోర్డర్స్తో వచ్చేసింది. అండ్ బ్లౌజ్ సేమ్ మనకి ఈ కలర్లోనే బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు part. 400 free shipping. Cash on delivery option లేదు లేదు లేదు, ఓకేనా? ఆన్లైన్ పేమెంటే చేయాలి. గూగుల్ పే, ఫోన్పే మాత్రమే ఉంది. కాంటాక్ట్ అయిన తర్వాత కూడా మళ్ళీ అడగకండి ప్లీజ్. లైవ్లో చెప్తున్నాను, వీడియోలో చెప్తున్నాను, ప్రతి వీడియోలో చెప్తున్నాను. మరీ చూసి కూడా మళ్ళీ కాల్ చేసి మళ్ళీ మెసేజెస్ పెట్టి క్యాష్ ఆన్ డెలివరీ ఇవ్వండి అనడం కరెక్ట్ కాదు కదండి. అనవసరంగా టైం వేస్ట్ మీకు మాకు, ఓకేనా? మీకు cash on delivery, online payment okay చేస్తాము అనుకున్న వాళ్ళే వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి ప్లీజ్. ఇది మా రిక్వెస్ట్, ఏమీ అనుకోవద్దు ప్లీజ్. ఇది బ్లూ కలర్లో వచ్చేసింది, లైక్ మనకి రాయల్ బ్లూలోనే డార్క్ షేడ్ టైప్లో వస్తుంది. మంచి bright colour combination, small size floral print without borders. దీనికి కాంట్రాస్ట్ ఇచ్చారు బ్లౌజ్. ఇది పళ్ళు పాట అండి. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్లో డిజైన్ చేశారు ఇలా.
400 free shipping. Next one వచ్చేసి పింక్ కలర్. ఇది వచ్చేసి పింక్ షేడ్లో వచ్చేసింది. దీనికి బ్లూ కలర్లో మనకి బ్లౌజ్ ఇచ్చారు. ఆల్మోస్ట్ శారీస్ అన్నీ క్లియర్గానే చూపెడుతున్నానండి. ఎవరికైనా పిక్స్ కావాలంటే వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, పిక్స్ షేర్ చేస్తాను, చూసి బుక్ చేసుకోవచ్చు. మీకు కమ్యూనిటీలో కూడా ఆల్ పిక్స్, మీకు అన్ని శారీస్ యొక్క పిక్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోనికి వెళ్ళేసి కమ్యూనిటీ ట్యాబ్పై క్లిక్ చేసినట్లయితే మీకు ఓపెన్ అవుతాయండి. క్లియర్గా పిక్స్ అన్నీ ఓపెన్ అవుతాయి, చూసి బుక్ చేసుకోవచ్చు అక్కడ కూడా. ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు. అండ్ నెక్స్ట్ వన్ అండి, రెడ్ కలర్. మనకి ప్యూర్ రెడిష్లో వచ్చేసింది. దీనికి కూడా మనకి పింక్ కలర్కి వచ్చింది కదా, ఆ కలరే వచ్చింది బ్లౌజ్. ప్యూర్ రెడ్ షేడ్ అండి. ప్యూర్ రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ వితౌట్ బార్డర్స్తో వచ్చేసింది. అండ్ బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ పార్ట్ అండ్ పళ్ళు. పళ్ళు ఈ టైప్లో వచ్చేసింది. లైవ్కి జాయిన్ కండి, మీకు న్యూ స్టాక్ అవైలబుల్గా ఉంటుంది లైవ్లో. అండ్ నెక్స్ట్ వన్ అండి, నెక్స్ట్ వన్ వచ్చేసి సీ గ్రీన్. సీ గ్రీన్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ. ఇది కొంచెం వీడియోలో మనకి బ్లూ షేడ్ కనబడుతుంది, సీ గ్రీన్ అండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. మీరు లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేసుకున్న ఫోటోషూట్ పర్పస్ అయినా ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ అండి పింక్ కలర్లో ఇచ్చేసారు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. అండ్ నెక్స్ట్ వన్, ఇది మనకి red and pink mixed shade టైప్లో వస్తుందండి. రెడ్ కాదు, పింక్ కలర్ కూడా కాదు, కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్, చాలా చాలా బాగుంటుంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. మీకు ఏ శారీ నచ్చినా వాట్సాప్లో మాత్రమే కాంటాక్ట్ అవ్వండి, కాల్స్ చేయకండి. వాట్సాప్లో కాంటాక్ట్ అయితే రిప్లై అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. కాల్స్ అనేది ఎక్కువ అయితే పికప్ చేయం మేము, చాలా తక్కువ కాల్స్ మాత్రమే తీసుకుంటాము. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు పార్ట్. మీకు హోల్సేల్లో బండిల్ టు బండిల్ కావాలన్నా కాంటాక్ట్ అవ్వండి. బండిల్ టు బండిల్ తీసుకోవాల్సి ఉంటుంది హోల్సేల్ అయితే. ప్రైస్ డిఫరెంట్గా ఉంటుంది. అండ్ 5000 పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఓన్లీ డైలీ వేర్ మాత్రమే మీకు హోల్సేల్ అనేది ఉంటుందండి.
ఇది వచ్చేసి మనకి మంచి colour combination, Krishna blue shade. Krishna blue షేడ్లో వచ్చేసింది. స్మాల్ సైజ్ ఫ్లోరల్ ప్రింట్. ఇది వచ్చేసి చాలా స్మాల్ సైజ్ ఫ్లోరల్ ప్రింట్ కూడా కాదు ఇది, లైక్ మనకి చిన్నగా లీఫీ స్టైల్ ప్రింటింగ్ అనేది హైలైట్ చేశారు. వితౌట్ బార్డర్స్తోనే వచ్చేసింది. అండ్ బ్లౌజ్ అండి ఈ టైప్లో ఇచ్చేసారు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, పళ్ళు ఈ స్టైల్లో ఇచ్చేసారు. Light weight soft georgette sarees 400 free షిప్పింగ్లో వచ్చేస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే చేయాల్సి ఉంటుంది. ముందు పేమెంట్ చేశాకే శారీ డిస్పాచ్ అవుతుంది. ఓకే అనుకున్న వాళ్ళే వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీకు డిటీడీసీ కొరియర్ ఉంటే డిటీడీసీ ద్వారా సెండ్ చేస్తామండి, లేదు అంటే పోస్ట్ ద్వారా సెండ్ చేస్తాము. ఇది వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ టైప్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మీకు కలర్స్ అన్నీ మంచి బ్రైట్ షేడ్స్లోనే వచ్చేసాయండి. ఆల్మోస్ట్ ఈ వీడియోలో చూపించిన కలర్స్ అన్నీ బ్రైట్ షేడ్సే, ఇంగ్లీష్ కలర్స్లో ఏమీ రాలేదు. ఇప్పుడు వచ్చేసి టోటల్ మనకి బ్రైట్ షేడ్సే ఇచ్చేసారు. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి డాట్స్ డిజైన్ టైప్లో వచ్చేసింది. ఇది పళ్ళు పార్ట్, పళ్ళు ఈ స్టైల్లో ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ వన్ అండి. Colour combination excellent excellent excellent, చాలా బాగుంది. పర్పుల్ అండ్ మనకి బ్రింజాల్ కలర్ కాంబినేషన్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ ఈ టైప్లో వచ్చేసింది. బ్రింజాల్ షేడ్ ఇలానే వస్తుంది. వైట్ కలర్ ప్రింటింగ్ అనేది ఇచ్చేసారు. వితౌట్ బార్డర్స్తో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేసింది. అండ్ పళ్ళు. అండ్ నెక్స్ట్ వన్ అండి, స్నఫ్ కలర్లో వచ్చేసిన వెరైటీ. ఇవన్నీ daily wear georgette sarees, snuff shade, snuff కలర్లో వచ్చేసింది. ఈ టైప్ ఉంటుంది. మంచి colour combination, small size floral print అనేది వచ్చేసింది. ఫోటోషూట్ పర్పస్ కూడా కావాలంటే తీసేసుకోండి. చాలా చాలా బాగున్నాయి శారీస్ అన్నీ, చాలా బాగున్నాయి. ఈ టైప్లోనే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, navy blue, ink blue, navy blue కాదండి, ఇంక్ బ్లూ టైప్లో వచ్చేసింది. నేవీ బ్లూ అంటే కొంచెం డార్క్ ఉంటుంది, అంత డార్క్గా లేదు ఇది. బాగుంది, మంచి బ్రైట్ కలర్ ఈ టైప్లోనే వచ్చేసింది. ఇది లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటుందండి. డిజైన్ మొత్తం యూనిక్గా ఉంది కదా, ఈ టైప్లోనే వచ్చేసింది. 400 free shipping. Okay అండి, thank you, thank you for watching. Night live ఉంటుంది, ప్లీజ్ జాయిన్. ఓకే అండి, thank you.